Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ములంకాయ రొయ్యలండి. ముందుగా రొయ్యల్ని వేసి నీరు ఇంకేంత వరకు రొయ్యల్ని ఇలా వేయించుకోవాలి. రొయ్యల్లో నీరు ఇంకిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్లో మరో రెండు నిమిషాలు రొయ్యల్ని వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉల్లిపాయలు మగ్గేంత వరకు కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక బంగాళాదుంప కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి, గ్రేవీ కోసం టేస్టీగా కూడా ఉంటుంది. ఆవిడైతే స్కిప్ అయింది. ఇప్పుడు ఇలా అన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపి రెడీ చేసి పెట్టుకున్న ములంకాయలను కూడా ఇందులో వేసుకోవాలండి. ఇలా ములంకాయలు అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ములంకాయలకి ఫ్లేవర్స్ అన్నీ పట్టుతాయండి. ఇలా బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని తగినన్ని నీళ్లు పోసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుందామండి. ములంకాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ములంకాయ ముక్క ఉడికిన తర్వాత అప్పుడు మసాలాలు వేసుకుందాము. ఒకసారి చూద్దామండి మూత తీసి. ఒకసారి బాగా కలిపి ఒకసారి చెక్ చేసుకుందాం ములంకాయ ఉడికిందో లేదో. ఓకేనండి, సగం అయితే ఉడికింది. పూర్తిగా ఉడికితే స్మాష్ అయిపోద్ది. ఇంకా ఎగిరాలి కదండి కూర అయితేని. సగం ఉడికినప్పటికి ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుని కూర దగ్గర పడేంత వరకు మూత పెట్టుకోవాలి. చివరిగా కరివేపాకు పొడి కూడా వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. రెడీ అయిపోతుంది కూర అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.